Everyone, welcome to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. పెళ్లిలో ఉంగరాల తంతు ఉంటుంది కదండి, ఆ విషయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉంగరాలు తీయడం, దీనినే ప్రధానాంగుళీయకం అని అంటారు. మూతి చిన్నదిగా ఉండే బిందెలో పాలు నీళ్లు కలిపి నిండా పోస్తారు. ఆ బిందెలో ఒకే ఒక్క బంగారపు ఉంగరాన్ని వేస్తారు. పురోహితుడు చెప్పగానే వధూవరులిద్దరూ గబాల్న ఆ బిందెలోకి చేతిని తోసి నీళ్లలో పడిన ఉంగరాన్ని వెలికి తీయాలి. ఎవరి చేతికి చిక్కితే వారికి ఎదుటివారు ఆ ఉంగరాన్ని వేలికి తొడగాలి. చూడటానికి సరదాగా కనిపించేది ఇది కేవలం అప్పటిదాకా పరిచయం లేని వధూవరులకు స్పర్శ తాలూకు సాన్నిహిత్యాన్ని తెలియజేయడానికి ఉద్దేశించబడిన కార్యక్రమం. ఇక్కడ బంధుమిత్రుల కోలాహలం చోటు చేసుకుంటుంది. ఆ కాసేపు అది ఇరుపక్షాల వారి మధ్య ఒక నిజమైన పోటీలా జరుగుతుంది. Like, share and subscribe. And అలాగే కొంతమంది అయితే ఏం చెప్తారంటే 3 టైమ్స్ తీపిస్తారు కదా, ఎవరైతే ఎక్కువ సార్లు తీస్తారో వారిదే డామినేషన్గా ఉంటుంది తర్వాత జీవితంలో అని చెప్తారు. అది ఎంతవరకు నిజమో నాకైతే తెలీదు. సో మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాము. మీకైతే తెలిస్తే కమెంట్ చేయండి. Bye bye, see you.